దుబాయ్లో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ఒక పాకిస్తానీ వ్యక్తి చేతిలో ఇద్దరు తెలంగాణ వాసులు దారుణ హత్యకు గురయ్యారు. ఇక ఇద్దరిని దారుణంగా అతి కిరాతకంగా నరకంగా వారిపై ఇద్దరిపై తీవ్రంగా దాడి చేసి గాయపరిచారు. శుక్రవారం జరిగినటువంటి ఈ దుర్ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మృతులు నిర్మల్ జిల్లా సోన్ మండల కేంద్రానికి చెందిన అష్టపు ప్రేమ్ సాగర్, మరొకరు నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి శ్రీనివాస్గా గుర్తించారు. వీరు దుబాయ్లోని ఓ బేకరీలో పనిచేస్తున్నారు.
భవానీ, మా భర్త పేరు సాగర్. మా భర్త దుబాయ్ పోయిండు. మా భర్త పని చేయంగా ఒక పాకిస్తాన్ అయినా వాళ్ళ మీదకి పొడడానికి వచ్చిండు. వస్తే మా సార్ చూసి వాళ్ళ బావ అంటారు, ఆ బావ బావ దా దా బావ రా రా అని అనంగా కూడా ఆయన ఇద్దరు ఉరుకుతారంగా అయితే ఆ పాకిస్తాన్ అయినా ఒక ఆయనకు కాలుకు తలిగి ఏదో ఆగి బూటు తలిగి ఆడ కింద పడ్డాడు. కింద పడంగానే ఆయన ఓడిచేసిండు. ఈయన పరిగెత్తుకుంటూ వచ్చి ఆఫీస్ రూమ్లోకి పోయి మేడంలను అందరినీ పిలుచుకొచ్చిండు మా భర్త. నా పేరు భవానీ.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. దుబాయ్లో ఓ విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఓ పాకిస్తానీ వ్యక్తి చేతిలో ఇద్దరు తెలంగాణ వాసులు దారుణ హత్యకు గురయ్యారు. ఇక ఇద్దరిని దారుణంగా నరకగా మరో ఇద్దరిపై తీవ్రంగా దాడి చేసి గాయపరిచారు. ఇక శుక్రవారం జరిగినటువంటి ఈ దుర్ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక మృతులు నిర్మల్ జిల్లా సోన్ మండల కేంద్రానికి చెందిన అష్టపు ప్రేమ్ సాగర్, మరొకరు నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి శ్రీనివాస్గా గుర్తించారు. ఇక వీరు దుబాయ్లోని ఓ బేకరీలో పనిచేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
సాయిరామ్, ముఖ్యంగా దుబాయ్ లో కత్తిపోట్ల కలకలము స్థానికంగా అయితే ఇబ్బందికరంగా మారిందని చెప్పవచ్చు. మొత్తం ఇండియాకే ఇది ఇబ్బందికరంగా మారిందని చెప్పవచ్చు. జిల్లా ఇటు హిందువుకు మారదు అంటూ పాకిస్తాన్ లో ఒక వ్యక్తి ఇష్టారీతిన ఇద్దరు వ్యక్తులను కూడా పొడిచిన పరిస్థితి ఉంది. నిర్మల్ జిల్లా సోనుకు చెందినటువంటి ప్రేమ్ సాగర్, జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందినటువంటి శ్రీనివాస్ గా ఇటు గుర్తించారు. అయితే మన నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి ఆర్మూర్ పట్టణంలోని పోచమ్మ గల్లీకి చెందినటువంటి దేగం సాగర్ తీవ్రంగా గాయపడ్డాడు. అయితే ఇదే విషయం అంటే ఇది ఈ వారం శుక్రవారంలో జరిగినట్టు తెలుస్తా ఉంది. అయితే దుబాయ్ లోని మోడర్న్ బేకరీలో వీళ్ళు తెలంగాణకు చెందినటువంటి అనేక మంది పనిచేస్తా ఉన్నారు. అయితే నిజామాబాద్ జిల్లాతో పాటు ఇటు కరీంనగర్, అదేవిధంగా నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలకు చెందినటువంటి వారు ముఖ్యంగా ఈ మోడర్న్ బేకరీలో పనిచేస్తా ఉన్నారు. దాదాపు 20 మందికి పైగా ఇటు పాకిస్తాన్లు కూడా అక్కడ పనిచేస్తా ఉన్నారు. అయితే ఇండియాలో గత వారంలో అంటే పార్లమెంటు సెషన్ లో వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించినటువంటి సవరణ సంబంధించి బిల్లు ఆమోదం పొందిన తర్వాత పాకిస్తాన్ లో వరుసగా దాడులు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఇదే క్రమంలో ఈ మోడర్న్ బేకరీలో పనిచేస్తున్నటువంటి నిర్మల్ జిల్లాకు చెందినటువంటి సోన్ గ్రామానికి చెందిన ప్రేమ్ సాగర్ ను, అదేవిధంగా జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందినటువంటి శ్రీనివాస్ పైన ఒక్కసారిగా పాకిస్తాన్ వ్యక్తి అల్లాహు అక్బర్ అంటూ కత్తితో పొడుచుకుంటూ వెళ్ళాడని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. అయితే ఇద్దరు అయితే అక్కడక్కడ మరణించారు. అయితే మరో వ్యక్తి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్కు చెందినటువంటి సాగరు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అంతకుముందు అక్కడి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరొక ఐదుగురు కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. అయితే తమ భర్తను సాగర్ ను ఇంటికి క్షేమంగా తీసుకురావాలని చెప్పేసి ఇటు ఆర్మూర్ చెందినటువంటి సాగర్ భార్య కుటుంబ సభ్యులు వేడుకుంటున్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇటు దుబాయ్ లో ఇండియాకు సంబంధించినటువంటి వ్యక్తుల పైన ఇటు పాకిస్తానీలు దాడి చేయడం అయితే ఇరు దేశాల మధ్య అయితే వైరల్ ఇంకా పెంచే అవకాశం అయితే ఉంది. Sairam.
Right, thank you Rajesh.